ఒకనాడు షద్రక్, మేషాకు, అబేద్నెగోలు దానియేలుతో కలిసి ఏమన్నారో తెలుసా అండి? మా దేవుడు మమ్మల్ని మరణంలోంచి రక్షించగల సమర్ధుడు మా దేవుడు, సమర్ధుడు మా దేవుడు అన్నారు. ఇదిగో నా ప్రతిమను మీరు మొక్కకపోతే, నా విగ్రహాన్ని మీరు మొక్కకపోతే మిమ్మల్ని చంపేస్తానన్నాడు. ఈరోజు ప్రపంచంలో అట్లాంటి విగ్రహాలను పెట్టింది మన మధ్య. వ్యాపారం అనే విగ్రహం, బ్రతుకనే విగ్రహం, భార్య అనే విగ్రహం, భర్త అనే విగ్రహం, పిల్లలనే విగ్రహం. వాళ్ళ మాయలో పడిపోయి, ఈ లోకంలో పడిపోయి రక్షించగల సమర్థుణ్ణి మర్చిపోయింది ఈ ప్రపంచం. మాకే చింత లేదు, మాకు కడుపు నింటుద్దా లేదా అన్న చింత మాకు లేదు, ఈ లోకంలో మాకు ఉందా లేదా అన్న చింత మాకు లేదు. మా దేవుడు ఎట్లాంటోడు, ఆయన ఎవరోని అన్వేషించేవాడు తెలుసుకునే సంగతులు ఇవి. తనను తాను అప్పగించుకునేవాడు చెప్పే మాటలు ఇవి. తమను తమను దేవుడి కోసం సాక్రిఫైస్ చేసుకునే వాళ్ళు చెప్పే మాటలు ఏమన్నారండి వాళ్ళు? మేము వెతికిన దేవుడు ఎవరో తెలుసా? రక్షించగల సమర్థుడు ఆయన.